హాయ్ అండి, నేను మీకు ఇప్పుడు చూపించబోయే రెసిపీ పల్లి పకోడీ. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి. సాయంత్రం స్నాక్స్ కింద ఇలా చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు విడిగా పల్లీలు తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి, సరేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఏ కప్పు అయితే చూపిస్తున్నానో అదే కప్పుతో రెండు కప్పులు పల్లీలు తీసుకుంటున్నాను. పచ్చి పల్లీలేనండి. మనం పల్లీ పకోడీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి పల్లీలను ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు పల్లీలకి హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా చేసుకున్నారంటే మంచి క్రిస్పీ వస్తూ బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ధనియా powder, half table spoon garam masala, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చాట్ మసాలా, టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఒక టేబుల్ స్పూను కారం, ఇది పిల్లలు తి తినేది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూను, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి వేసుకోవాలి. వేడి ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పల్లీ పకోడీ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పొడి పొడిగానే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అలా అని మరీ ముద్దగా కలుపుకోవద్దు. అలా ఒక్కొక్కటి పడుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అలా ఒక నిమిషం వదిలేయండి, వెంటనే కలపొద్దు. వేసిన తర్వాత మళ్ళీ పల్లి మనం వేసిన పిండి అనేది సపరేట్ అయిపోయి అవుతుంది. ఒక్క నిమిషం అలా వదిలేస్తే మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, పైన కలర్ వస్తాయి కానీ లోపల పల్లి అనేది ఫ్రై అవ్వదు.
ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ చూసారు కదా, ఆయిల్ అనేది మనకు అర్థమైపోతుంది, నురగ అనేది ఆగిపోతుంది మనకి. ఇవి ఫ్రై అయిపోయినాయి అంటే ఇప్పుడు ఇవి తీసేసుకొని మళ్ళీ ఇంకొక వాయి ఇలానే వేసుకోవాలి. చాలా బాగుంటాయి ఇవైతే. అలానే మిగిలినవన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు మనకి అక్కడక్కడ కరివేపాకు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకునే స్నాక్స్ ఐటమ్ అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం పిండి అనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా చేసి పిల్లలకి పెట్టారు అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.